ఒక పాషాణం, ఒక కుట్ర. ఆ రాత్రి విధి నిద్రలేపబడింది. విందు పేరిట వల వేయి. పాండవులు నవ్వుతూ వస్తారు, కానీ ఏడుస్తూ వెళ్తారు. విధి నన్ను సాయం చేయాలి మామ. హస్తినాపురం రాజభవనం మాయా విందుకు సిద్ధమైంది. విందు అంటే ప్రేమ సంకేతం. కానీ ఈ కాగితం వెనుక నీడ ఉంది. వాళ్ళు ఏదైనా ప్లాన్ చేస్తే నేను చేతులతోనే పగలగొడతా. భీముని బలం, అర్జునుని వీరం, ధర్మరాజు ధర్మం అంతా ఒకే మాయలో చిక్కుకోబోతున్నాయి. స్వాగతమన్నలారా, ఈ రోజు ఆనందం మాత్రమే. ఆనందం వెనుక అహంకారం దాగి ఉంది. స్నేహం అంటే ఆట, ఆట అంటే విధి. మేము యోధులు, కానీ నీ ఆహ్వానం తిరస్కరించము. ఆ క్షణం భారత చరిత్రలో మొదటి మాయా ఆట మొదలైంది. ధర్మం ఆటలో పడగానే యుద్ధం మొదలవుతుంది. ధర్మం కూడా ఓడిపోతుంది శక్తి ముందు. మాటలతో కాదు, రక్తంతో సమాధానం ఇస్తా. మాయా విందు కేవలం ఆట కాదు, అది విధి యొక్క పరీక్ష. ఒక పాషాణం చాలు సామ్రాజ్యాన్ని మార్చడానికి. ఇలా విందు ముగిసింది, కానీ విధి ప్రారంభమైంది. తరువాతి అధ్యాయం ద్రౌపది అవమానమనే అగ్నిజ్వాల.